అసెంబ్లీలో జరుగుతున్న సమయంలోని రిపీట్ నెంబర్ 2 అసెంబ్లీ జరుగుతున్న సమయంలో నియోజకవర్గంలో ఉన్న సమస్యలు అసెంబ్లీలో చర్చించాల్సిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే చిల్లర రాజకీయాలు చేస్తూ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కార్యకర్తలతో గొడవలు సృష్టిస్తున్నారని బీజేపీ కార్పొరేటర్లు కొప్పుల నరసింహారెడ్డి, వంగా మధుసూదన్ రెడ్డిలు ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రజలు ఓటమితో బుద్ధి చెప్పినా బీఆర్ఎస్ ఎమ్మెల్యే బుద్ధి మారలేదన్నారు. ప్రోటోకాల్ ఉల్లంఘించి గెలిచిన కార్పొరేటర్లకు సమాచారం ఇవ్వనివ్వకుండా ఓడిపోయిన మాజీ కార్పొరేటర్లతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేస్తున్నారన్నారు. మేమీరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలతో కలిసి శంకుస్థాపనలు చేస్తుంటే బీఆర్ఎస్ కార్యకర్తలు రౌడీలు వచ్చి దాడులు చేసే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలతో లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుందని భావించిన పోలీసులు బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేసినట్లు చెప్పారు. డివిజన్లలో అభివృద్ధి చేసేందుకు తాము కష్టపడి నిధులు తెచ్చుకుంటే ఆయన ఇవాళ మమ్మల్ని పక్కన పెట్టేసి శంకుస్థాపనలు చేస్తూ చిల్లరగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఎమ్మెల్యే తన తీరు మార్చుకోవాలని సూచించారు. బీఆర్ఎస్ సర్కార్ అధికారంలో ఉన్న సమయంలో ఎల్బీ నగర్ నుండి ట్యాక్సులు తీసుకోవడం తప్ప అనా పైసా తెచ్చింది లేదన్నారు.
ఈ విధంగా ఎమ్మెల్యే మనుషులు నా మీద దాడులు చేయాలని ప్రయత్నం చేస్తారని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఎక్నాలజ్మెంట్, వీళ్ళ వ్యూహాలు రచనలు ఎట్లుంటే నాకు ముందు తెలుసు కాబట్టి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. నిన్న ఈ రోజు ఇనాగ్రేషన్ చేస్తుంటే సరస్వతి కాలనీ దాడికి ప్రయత్నం చేశారు. అయినా పోలీసు వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి నా ఇనాగ్రేషన్ లో కాలనీ వాసులు బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకొని నన్ను అక్కడి నుంచి పంపించడం జరిగింది. తర్వాత అక్కడ గొడవ చేస్తున్న వాళ్ళందరూ కూడా మేము ఇంటికి పోతున్నామని పోలీసు వాళ్ళకి తప్పుడు సమాచారం ఇచ్చి మళ్ళీ నన్ను చింతలకుంట కాడికెళ్ళి వెంటాడుకుంటా ఓ 4 కార్లలో ఓ 5-6 బైకులలో నన్ను ఇబ్బంది పెట్టడానికి వచ్చారు. బొమ్మలగుడి దగ్గర పోలీసు వాళ్ళు నన్ను ఆపి, జరసేపు ఆగండి మీరు ఇక్కడ గొడవలు అవుతున్నాయి, పోలీసు వాళ్ళు అక్కడ పట్టలేదు, మళ్ళీ ఇక్కడ దాకా పారిపోయి వచ్చారని చెప్పారు. వీరన్నగుట్టలో మళ్ళా ఒక ఎమ్మెల్యే స్టిక్కర్ వేసుకొని ఒక ఫార్చునర్ కారు ఇనాగ్రేషన్ ఎక్కడ చేయాలో ఆ రాయి మీద బండి ఆపేసి ఇబ్బందులకు గురి చేసిండు. పోలీసు వాళ్ళకి వార్నింగ్, మీకు సంగతి చూస్తా, మేము అంతు చూస్తా, వాని సంగతి చూస్తా, ఓడోడు వచ్చిండని చూస్తా, వీడియోలు అన్ని కనిపిస్తున్నాయి. అక్కడికి వెళ్ళి పోలీసు వాళ్ళు వాళ్ళని తరలించినాక మేము పోయి పోలీసు వాళ్ళ సహకారంతో ఇనాగ్రేషన్ చేసినాము. అవన్నీ కూడా జిహెచ్ఎంసీ నిధులు జిహెచ్ఎంసీ నుంచి నేను శాంక్షన్ చేయించాను కాబట్టి ఈ రోజు నేను ఇనాగ్రేషన్ చేసడం జరిగింది. గతంలో ఇనాగ్రేషన్లకు మీరు పిలిచినట్టు విధానం కానీ, మీరు చెప్పే విధానం కానీ అందరికి నచ్చకనే ప్రతి కార్పొరేటర్ ఇవాళ ఇబ్బంది పడతా ఉండు. ఈ రోజు నువ్వు ఈ మధుయాష్కి గారు 2 రోజులు తిరుగుతూనే నీకు ఇబ్బంది కలుగుతుంది. 4 సంవత్సరాల నుంచి ఓడిపోయిన కార్పొరేటర్లను తీసుకొచ్చి మాకు పోటీగా మీటింగ్లలో కూర్చోబెడుతూ టెంకాయలు కొట్టిపిస్తావు, నానా ఇబ్బందులు పెట్టించినావు. అయినా కూడా అభివృద్ధి గురించి మేము సహకరించినాం. ప్రతి విషయంలో మమ్మల్ని ఇన్సల్ట్ చేయడం, నీకు పడితేనేమో ఆకాశాన్ని ఎత్తుకుంటావు, ఇలా పడకపోతేనేమో ముగ్గురు కార్పొరేటర్లు హనీమూన్ చేస్తున్నట్టు సిగ్గుమాలిన చర్యలు. ఈ రోజు హనీమూన్ ఎవరు చేస్తున్నారు ఏం కదా అని ఒక ఎస్టీ మహిళను కూడా అన్నట్టుగా కనిపిస్తున్నది. నువ్వు ఈ హనీమూన్లు ఏం చేస్తున్నారు ఏం కదా అని నువ్వు కార్యకర్తలకు నేర్పి, ఫస్ట్ నువ్వు ఆ పిల్లలకి, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పి, లేకపోతే ఉద్యోగాన్ని రావడానికి ఇంకేదైనా పని నేర్పి. కానీ నీ పిల్లల్ని ఏమో మంచిగా వ్యాపారాలు చేయించుకుంటా ఇలా మన్సూరాబాద్లో పిల్లలు అంతా నన్ను కొట్టమని చెప్పి ప్రేరేపిస్తారు. ఇలా దాడి నా మీద జరిగిన ఉంటే ఇలా చెప్తే వినలేదు, వానికి అట్టనే బుద్ధి రావాలి, ఇంకోరు కూడా చేస్తున్నాను ఇట్లాంటి ఉండే. ఇలా రివర్స్ అయింది కాబట్టి మా మీద దాడి చేసినట్టు. ఎక్కడ కూడా పోలీసు వాళ్ళు కానీ ప్రెస్ వాళ్ళు సాక్ష్యం ఎక్కడ దాడి జరగకుండా ఇక డీసీపీ దగ్గర పోయి ప్రెస్ వాళ్ళకి తప్పుడు సమాచారాలు ఇస్తుండు. మేము ఇప్పటికైనా నీ మనసు మార్చుకో, ఇప్పటికైనా నువ్వు బుద్ధి మార్చుకో. నువ్వు ఇనాగ్రేషన్ చేసేటప్పుడు ప్రాపర్గా చెప్పు, ఓ మేయర్కు చెప్పు, లేకపోతే అధికారులకు చెప్పి, నువ్వు కాలనీ వాళ్ళకి చెప్పే ముందు కార్పొరేటర్ కూడా చెప్పు, నీకు సహకరిస్తారు. కానీ ఎప్పుడు కూడా నియంతలాగా నేనే గొప్ప, నా గవర్నమెంట్ ఉంది, ఎవ్వంతోటి పని కాదు, ఏ పని కావాలన్నా మా ఇంటి చుట్టూ తిరుగురు, నేను సంవత్సరం కాన్స్టిట్యున్సీ రాకుండా పనులు ఆపాల్సిందే, నేను వచ్చేదాకా ఇనాగ్రేషన్ చేయొద్దని కాలనీలో ప్రేరేపించుడు, కాలనీల మీద దాడులు చేస్తామని చెప్పి మీరు ఎవరైనా కార్పొరేటర్ని పిలిస్తే మీ సంగతి చూస్తా అని చెప్పి కాలనీ వాళ్ళని బెదిరించుడు. ఆయన గోపాలని ఇలా పిఏ ఈయన ఇలా కార్యకర్తలు రోజు మేము ఎక్కడైతే ఇనాగ్రేషన్లో పోయినా, నేను ఎక్కడైనా విజిటింగ్ పోయినా వాళ్ళని బెదిరిస్తా ఉండు. ఇది ఈయన కుటిల బుద్ధి. ఈ రోజు మొత్తం కూడా తేట తెల్లం అయిపోయింది. ఆయన ఏం చేస్తుండే, ఏ విధంగా ఆర్గనైజ్ చేసిండు అని పోలీసు వాళ్ళు చూసారు, ప్రెస్ వాళ్ళు చూసారు. ఇప్పటికైనా బుద్ధి మార్చుకోవాలని చెప్పేసి ఒకరి మీద పెట్టి నాకు భారతీయ జనతా పార్టీ సపోర్ట్ ఉంది, మా కార్పొరేటర్లు ఉన్నా, నాకు సొంత తెలివి ఉంది, నేను నిన్ను ఎదుర్కొనే సత్తా నాకున్నది, నువ్వు ఎవరి మీద వాళ్ళ మీద పెట్టి మాట్లాడితే కాదు ఎమ్మెల్యే గారు, నీకు ఇప్పటికైనా చెప్తున్నాము, స్మూత్ గా పోతే మంచిది, లేకపోతే ఇట్లనే పోతా అంటే నీకంటే స్కెచ్లు మేము కూడా ఎక్కువ వేస్తాము, నీకంటే ఎక్కువ బుద్ధి చెప్పడానికి నాకు కూడా ధైర్యం ఉందని చెప్పి నీకు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో మేము ఏదైతే పోతున్నామో నీకు దాడులు చేస్తా, నీ అంతు చూస్తా అని ఇరాక ప్రెస్లు అన్నట్టున్నావు. ఎవరికైనా కాలం నిర్ణయిస్తుంది, అన్నిటికీ కాలం సమాధానం చెప్తాం. ఈ రోజు కాలం ఏమైతే ఎట్లయితే కాలం ఎట్లయితే రివర్స్ అయిందో అది కూడా భవిష్యత్తులో అవుతుంది నీకు అని చెప్పి మేము తెలియజేస్తాం.